పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. నాగబాబుకు పెద్దల సభ యోగం, పవన్ మదిలో పార్లమెంట్ వ్యూహం. నాగబాబు కాకుంటే తెరపైకి సర్ప్రైజ్ అభ్యర్థి. బాబుతో పవన్ భేటీ వెనక అసలు లెక్కేంటి? రాజ్యసభ రేసులో కుదిరిన సీట్ల సంఖ్య. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల భేటీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల హాట్ టాపిక్గా మారాయి. వీరిద్దరి మధ్య సుమారు రెండున్నర గంటల పాటు సాగిన సుదీర్ఘ సమావేశంపై అనేక ఊహాగానాలు చెలరేగుతున్నాయి. రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలతో పాటు రాబోయే రాజ్యసభ ఎన్నికల వ్యూహం, కూటమిలో అంతర్గత సర్దుబాటుపై ఈ భేటీ ప్రధానంగా సాగినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అధికారికంగా సీఎం, డిప్యూటీ సీఎం భేటీలో చర్చించిన విషయాలను వెల్లడించకపోవడంతో పొలిటికల్ సర్కిల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్రంలో కల్తీ నెయ్యి వ్యవహారం అగ్గిరాజేస్తున్న సమయంలో ఎలా ముందుకు వెళ్లాలన్న విషయంపై ఇరువురు నేతలు భేటీ అయినట్లు ముందు వార్తలు వచ్చినప్పటికీ ఇప్పుడు అందులో రాజకీయ సర్దుబాటు కూడా ఉన్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇందులో ప్రధానంగా జనసేన పార్టీకి రాజ్యసభ సీటుపై కసరత్తు జరిగినట్లు తెలుస్తుంది. త్వరలో నాలుగు రాజ్యసభ స్థానాలు ఖాళీ అవుతున్నాయి. వాటి పంపకాలపై కూటమి పార్టీలు ఇప్పటికే ఒక ఒప్పందానికి వచ్చినట్లు సమాచారం. ఇందులో ఒకటి బీజేపీతో పాటు మరొకటి జనసేనకు కూడా ఇచ్చే విషయంపై అధినేతల మధ్య చర్చలు జరిగినట్లు ఆయా పార్టీల నేతలు గుసగుసలాడుతున్నారు. ఇదిలా ఉంటే పవన్ కళ్యాణ్ తన పార్టీని కేవలం రాష్ట్ర స్థాయికే పరిమితం చేయకూడదని భావిస్తున్నారు. రాజ్యసభలో ఒక సభ్యుడు ఉండడం వల్ల కేంద్ర ప్రభుత్వం నేరుగా సంప్రదింపులు జరపడం, రాష్ట్ర సమస్యలపై జాతీయ స్థాయిలో గొంతు వినిపించడం సులభమవుతుంది. అందుకే ఈ సీటును పవన్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ప్రస్తుతం ఖాళీ కాబోతున్న నాలుగు రాజ్యసభ స్థానాల్లో జనసేన పార్టీకి ఒక సీటు ఖచ్చితంగా దక్కాలన్నది పవన్ కళ్యాణ్ ప్రధాన డిమాండ్. గతంలో కూటమి లెక్కల్లో భాగంగా బీజేపీకి పెద్దపీట వేయడం, ప్రస్తుతం ఖాళీ కాబోతున్న నాలుగు రాజ్యసభ స్థానాల్లో జనసేన పార్టీకి ఒక సీటు ఖచ్చితంగా దక్కాలన్నది పవన్ కళ్యాణ్ ప్రధాన డిమాండ్గా తెలుస్తుంది. గతంలో కూటమి లెక్కల్లో భాగంగా బీజేపీకి పెద్దపీట వేయడంతో జనసేనకు దక్కాల్సిన వాటాపై కొంత అసంతృప్తి నెలకొంది. అప్పట్లో నాగబాబుకు మంత్రి పదవి లేదా రాజ్యసభ అన్న చర్చ నడిచినా చివరకు ఎమ్మెల్సీతోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఎమ్మెల్సీతో పాటు త్వరలో జరగబోయే మంత్రివర్గ విస్తరణ ఆయనకు అమాత్య యోగం పట్టే అవకాశాలున్నట్లు జనసేన నేతలు గట్టి విశ్వాసంతో ఉన్నారు. అయితే ప్రస్తుతం రాజ్యసభ సీటు ఖరారైన నాగబాబును పెద్దల సభకు పంపించే అవకాశాలపై కూడా ఆలోచన చేసినట్లు వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా కేంద్రంతో నేరుగా సంప్రదింపులు జరిపేందుకు ఢిల్లీ స్థాయిలో పార్టీ ఉనికిని చాటుకోవడానికి ఈ స్థానం అత్యవసరమని జనసేన భావిస్తుంది. రాజ్యసభ అభ్యర్థిగా ఎవరిని పంపాలనే విషయంలో పవన్ కళ్యాణ్ ఒక స్పష్టమైన నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. సాధారణంగా నాగబాబు పేరు అయితే ఈ స్థానంలో పవన్కు అత్యంత ఆప్తులైన వారు, పార్టీకి ఆర్థికంగా లేదా వ్యూహాత్మకంగా అండగా నిలిచిన ఒక పారిశ్రామికవేత్త లేదా జాతీయ స్థాయి నేతలో సత్సంబంధాలున్న వ్యక్తిని రాజ్యసభకు పంపే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు కనిపిస్తున్నాయి. ఈ వ్యక్తికి సీటు ఇవ్వడం చంద్రబాబు కూడా ఆమోదయోగ్యమని, అందుకే పవన్ విజ్ఞప్తికి సానుకూల స్పందన లభించినట్లు సమాచారం. తిరుమల లడ్డూ నెయ్యి వివాదం రాష్ట్ర వ్యాప్తంగా అట్టడుగుతున్న తరుణంలో సిట్ విచారణ తర్వాత పవన్ కళ్యాణ్ పాటిస్తున్న మౌనం ఒక వ్యూహాత్మక అడుగుగా కనిపిస్తుంది. ఒకవైపు టీడీపీ శ్రేణులు తమ ఆరోపణలు కొనసాగిస్తుంటే పవన్ మాత్రం ప్రాయశ్చిత్త దీక్ష అనంతరం మౌనముద్రలో ఉండడం వెనుక రాజకీయ పరిపక్వత కనిపిస్తుంది. మరోవైపు అంబటి రాంబాబు ఘటన, దాని పర్యవసనం, కాపు వర్గాలపై జరుగుతున్న వ్యాఖ్యల విషయంలో పవన్ కళ్యాణ్ నేరుగా స్పందించకపోవడంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే తన వర్గాన్ని లేదా కార్యకర్తల్ని రెచ్చగొట్టడం కంటే అన్నిటినీ భరించి అధికారంలో కొనసాగుతూ లక్ష్యాన్ని చేరుకోవడమేమని పవన్ తన పార్టీ వారికి దిశానిర్దేశం చేస్తున్నారు. నాలుగు సీట్లలో ఒకటి బీజేపీకి ఇవ్వడం అనివార్యమైన పరిస్థితుల్లో మిగిలిన మూడు సీట్లలో రెండు టీడీపీ, ఒకటి జనసేన పంచుకునేలా ఒప్పందం కుదిరినట్లు తెలుస్తుంది.
గతంలో బీజేపీ కోసం త్యాగం చేసిన పవన్ ఈసారి మాత్రం తన పంతం నెగ్గించుకుంటున్నారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ భేటీ తర్వాత జనసేనలో కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. చంద్రబాబు పవన్ కళ్యాణ్ సమావేశం కేవలం రాజ్యసభ సీట్ల కోసమేనా లేక రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల వ్యూహమా అన్నది కొద్ది రోజుల్లో తేలిపోనుంది. అయితే జనసేన తొలిసారి రాజ్యసభలో అడుగుపెట్టడం మాత్రం ఖాయంగా కనిపిస్తుంది. పవన్ ఎంపిక చేసే ఆ వ్యక్తి ఎవరన్నది ఇప్పుడు సస్పెన్స్గా మారింది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.